Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో సారితో లాంగ్ ఫ్రాక్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికైతే చున్నీ కూడా తీసుకున్నాను, కానీ చున్నీ యొక్క స్టిచ్చింగ్ అయితే ఇక్కడ చేసి చూపించట్లేదు. దీనికోసం నేను 2.5 మీటర్స్ పాలిస్టర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. కాటన్ అయితే కరెక్ట్ మ్యాచ్ అవ్వలేదు ఫ్రెండ్స్, అందుకోసమని ఇక్కడ బార్డర్ నెట్ ఉంది కదా, దీనికి కలిసేలాగా ఒక 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను. పింక్ కలర్ క్లాత్లోంచి 2.5 మీటర్స్ తీసుకున్నాం కదా, ఇందులో నుంచి ఒక హాఫ్ మీటర్ క్లాత్ వచ్చేసి బాడీ పార్ట్ కోసం తీసుకుంటున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసి 10 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా తీసుకున్నాను ఖర్చులతో కలుపుకొని. దీనికి కాటన్ చూస్తే కరెక్ట్గా మ్యాచ్ అవ్వట్లేదు, అందుకనే నేను పాలిస్టరే వేస్తున్నాను. మిగిలిన క్లాత్ వచ్చేసి స్కర్ట్ కోసం స్టిచ్చింగ్ చేస్తాను. దీన్ని నేను 6 ప్యానెల్ అంబ్రెల్లా ఫ్రాక్ కట్ చేస్తాం కదా, 6 ప్యానెల్ ఉండేలాగా కట్ చేస్తాను. ఎగ్జాంపుల్గా మన శారీ పెట్టుకోటి క్లాత్ లాగా కట్ చేస్తాను. బాడీ పార్ట్ కటింగ్ కోసం హాఫ్ మీటర్ క్లాత్ తీసుకున్నాం కదా, ఈ క్లాత్ని 4 లేయర్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. విడ్త్ వచ్చేసి 10 ఇంచులు ఉండాలి, ఖర్చులతో కలుపుకొని లెంగ్త్ 14 ఇంచులు ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి. షోల్డర్ 5.5 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి 5.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుని కింది వైపు వరకు కూడా ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఆర్మ్ యొక్క డౌన్ షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి 6 ఇంచులు కిందికి ఉండేలాగా మార్క్ చేసుకొని చెస్ట్ కొలత 34 సైజు 8.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. 1.5 ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం తీసుకుంటున్నాను. పైన ఖర్చుతో కలిపి 10 ఇంచులు ఉంది కదా, కింద కూడా 10 ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మధ్యలో నేను డాట్ని స్టిచ్ చేస్తాను కాబట్టి. ఇక్కడ మీరు డాట్ స్టిచ్ చేయనట్లయితే ఒక 1 ఇంచు తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 3.5 ఇంచుల దగ్గరికి అలాగే లెంగ్త్ 4 ఇంచులు ఉండేలాగా ఒక 1 ఇంచు క్లాత్ని ఈ విధంగా డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. డాట్ స్టిచ్ చేయడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కార్నర్ కలిసిన చోట 1.5 ఇంచుతో మార్క్ చేసుకుని ఆర్మ్ రౌండ్ని రౌండ్ షేప్ వచ్చేలాగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇందులోనే ఫ్రంట్ పార్ట్ యొక్క లోతు తీయడం కోసం ఒక హాఫ్ ఇంచు కిందికి ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. నెక్ యొక్క విడ్త్ 2.5 ఇంచులు ఉండేలాగా తీసుకుంటున్నాను. 2.5 ఇంచుల నెక్ విడ్త్, ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ లెంగ్త్ వచ్చేసి 6 ఇంచులు ఉండేలాగా తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా 2.5 ఇంచులు విడ్త్ ఉండేలాగా చూసుకొని బాక్స్ షేప్ డ్రా చేసుకుని నెక్ రౌండ్ని రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుని ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ వీ నెక్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా మీకు కావాల్సిన నెక్ డిజైన్ని మార్క్ చేసుకోవచ్చు. అలాగే బ్యాక్ పార్ట్ యొక్క లెంగ్త్ వచ్చేసి నేను ఇక్కడ 8 ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. మీరు 7.5 ఇంచెస్ ఉండేలాగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కూడా రౌండ్ షేప్ ఇస్తున్నాను కాబట్టి రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేశాను. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ యొక్క మార్కింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా బాడీ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ నెక్ రౌండ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ని కట్ చేస్తున్నాను. అలాగే ఆర్మ్ రౌండ్ వైపుగా బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ వైపుది కట్ చేస్తున్నాను.
ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇందులో నుంచి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా విడివిడిగా తీసుకోవాలి. ఇలా రెండింటిని విడివిడిగా తీసుకొని దీనికి ఒకటి ఫ్రంట్ దానికి ఎఫ్ అని మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ లోతు మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ చేసిన లోతుని కూడా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ అని గుర్తుండడం కోసం ఎఫ్ అని మార్క్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్కి నెక్ లెంగ్త్ అనేది ఎక్కువ తీసుకున్నాం కదా, ఈ నెక్ లెంగ్త్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వెనకాల హుక్స్ పట్టి కాజపట్టి వేస్తానండి. అదైతే నేను శారీలో వచ్చిన క్లాత్తోనే హుక్స్ పట్టి కాజపట్టి అనేది వేస్తాను, ఎందుకంటే శారీలో వచ్చిన క్లాత్తోనే ఎక్కువ క్లాత్ తీసుకుని వేస్తాను. ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి దీనికి బి అని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కింది వైపున వేస్ట్ రౌండ్ దగ్గర ఒక 1 ఇంచు పైకి మార్క్ చేసుకుని రౌండ్ షేప్ కట్ చేసుకోండి, లేదా స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్కర్ట్ పార్ట్ని కట్ చేసుకుందాము. స్కర్ట్ పార్ట్ కట్ చేయడం కోసం మిగిలిన క్లాత్ తీసుకుంటున్నాను. ఇక్కడ లెంగ్త్ వచ్చేసి 26.5 ఉందండి. ఇంకొక వైపు చూసుకున్నట్లయితే ఈ స్కర్ట్ అంటే బాడీ పార్ట్ నుంచి వెళ్ళి కింది వరకు అయితే స్కర్ట్ యొక్క లెంగ్త్ టోటల్గా 38 ఇంచెస్ ఉంది. 38 ఇంచెస్ కాబట్టి నేనైతే ఇక్కడ స్కర్ట్ యొక్క లెంగ్త్ ఈ లైనింగ్ క్లాత్ 30 ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. 8 ఇంచెస్ వచ్చేసి మనకి బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ని బట్టి కట్ చేస్తున్నాను. టోటల్ స్కర్ట్ యొక్క లెంగ్త్ అయితే 38 ఇంచెస్ ఉండేలాగా తీసుకుంటున్నాను. పైన 6.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను. శారీ పెట్టుకోట్ మోడల్లో కట్ చేస్తున్నాం కదా, టోటల్గా మనకి 36 వెస్ట్ రౌండ్ వస్తుంది కాబట్టి ఖర్చులతో కలుపుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 7 ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేశాను. ఖర్చులతో కలుపుకొని ఫోల్డింగ్ చేసిన వైపుగా ఇటు ఓపెన్స్ ఉన్న వైపుగా 3.5 ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను ఖర్చులతో కలుపుకొని. ఇలా మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ని కలిసేలాగా క్రాస్గా లైన్ని కలుపుకోవాలి. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇక్కడ క్రాస్గా కలుపుకోవాలి. మనం శారీ పెట్టికోట్ని ఏ విధంగా అయితే కట్ చేస్తామో లేదా 6 ప్యానెల్ని లాంగ్ ఫ్రాక్స్ ఉన్నప్పుడు ఎలా కట్ చేస్తామో ఆ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసిన తర్వాత వీటిని స్టిచ్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ పైన ఫోల్డింగ్ వచ్చింది కదా, ఇలా రెండు పీసెస్ ఉంటాయి. ఇది ఒకటి ఫ్రంట్ పార్ట్కి, ఒకటి బ్యాక్ పార్ట్కి ఉంటుంది. ఇలా అన్నిటినీ కూడా విడివిడిగా తీసుకోండి. కార్నర్ పీసెస్ వచ్చేసి 4 వస్తాయి, మధ్యలోవి 2 వస్తాయి. ఈ 4 పీసెస్ని కూడా రెండు వైపులకి, మధ్యలో ఉన్న పీస్కి రెండు వైపులా కూడా అటువైపు ఇటువైపు front left side right side ఉండేలాగా వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మధ్యలో ఉన్న పీస్ పైకి ఈ కార్నర్ పీస్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్టిచ్ చేసుకుని దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇది మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. స్కర్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. కింద వచ్చేసి క్రీమ్ కలర్ లైనింగ్ క్లాత్ని వేసుకోవాలి. ఇది కుట్టిన తర్వాత దాని లెంగ్త్ బట్టిని కట్ చేస్తాను.
ఇప్పుడు శారీని తీసుకున్నానండి. శారీ వచ్చేసి ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ అయితే పళ్ళు పార్ట్ నుంచి ఒక 3 మీటర్స్ 3.5 మీటర్స్ వరకు ఉంది. నేను 3 మీటర్స్ వరకు స్కర్ట్ యొక్క లెంగ్త్ అనేది తీసుకుంటున్నాను. మిగిలిన క్లాత్ వచ్చేసి చున్నీ కోసం తీసుకుంటున్నాను. ఇందులోనే చున్నీ కోసం తీసుకున్న క్లాత్లో నుంచే బాడీ పార్ట్ని కూడా కటింగ్ చేస్తున్నాను. స్కర్ట్ వచ్చేసి 3 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా తీసుకొని కటింగ్ చేసుకోండి. 3 మీటర్స్ అయితే సరిపోతుంది. మిగిలిన క్లాత్ బాడీ పార్ట్ అండ్ చున్నీ కోసం. అలాగే దీనికి బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ మొత్తాన్ని కూడా ఓన్లీ స్కర్ట్కి కింది వైపుకి ఉండేలాగానే వేస్తున్నాను, పై వైపుగా వేయట్లేదు. చున్నీ కోసం తీసుకున్న క్లాత్లో నుంచి వెళ్ళి నేను 15 ఇంచెస్ లెంగ్త్ ఉండేలాగా చూసి కట్ చేస్తున్నాను, ఎందుకంటే బాడీ పార్ట్ని కటింగ్ చేసుకోవడం కోసం. మిగిలినది చున్నీ యొక్క విడ్త్ కోసం యూజ్ అవుతుంది. ఖర్చులతో కలుపుకొని నేను మామూలుగా ఎక్కువ తక్కువ ఉంటే బెటర్ కదా అనేసి 15 ఇంచెస్ తీసుకొని కటింగ్ చేస్తున్నాను. ఈ చున్నీకైతే నేను పై వైపున బార్డర్ వచ్చింది కదా, దాని చుట్టూ కూడా వేసేసాను. బాడీ పార్ట్ కటింగ్ చేయడం కోసం కూడా దీన్ని 4 లేయర్స్ వచ్చేలాగా వేసుకోండి. వేసుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ని వేసి కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ బ్యాక్ పార్ట్కి హుక్స్ పట్టి కాజపట్టిని స్టిచ్ చేస్తాను కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఫ్రంట్ దానికి ఫోల్డింగ్ ఉంటుంది, బ్యాక్ దానికి ఇలా ఎక్స్ట్రాగా కనిపిస్తున్నాయి కదా అవి వస్తాయి. హుక్స్ పట్టి కాజపట్టి స్టిచ్ చేసుకోవడం కోసం దీనిపైన బ్యాక్ పార్ట్ని వేసి ఆర్మ్ యొక్క రౌండ్ని కట్ చేస్తున్నాను. నెక్ రౌండ్ ఏమీ కట్ చేయట్లేదు. ఇప్పుడు మీకు విడిగా తీసిన తర్వాత కనిపిస్తుంది ఇది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. చూడండి ఈ విధంగా ఉంటుంది కదా. దీన్ని మనం మధ్యలోకి నెక్ రౌండ్ దగ్గర నుండి కట్ చేస్తాము. ముందుగా ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ని నేలపై పరిచినప్పుడు మనకి డిజైన్ అనేది పైకి కనిపించేలాగా వేసుకొని దీనిపైన లైనింగ్ క్లాత్ కట్ చేసాం కదా, అది వేసుకోవాలి. ఇది వేసుకొని ఇలా నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు లైన్ డ్రా చేసి చూపించాను చూడండి. ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టేసి నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని స్టిచ్ చేసుకుందాము. హ్యాండ్స్ కటింగ్ కోసం బాడీ పార్ట్ కట్ చేయగా మిగిలిన క్లాత్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్నగా పఫ్ హ్యాండ్స్ని స్టిచ్ చేస్తున్నాను. హ్యాండ్ యొక్క లెంగ్త్ వచ్చేసి 4 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. మీద 2 ఇంచెస్ క్లాత్ వచ్చేసి 2.5 ఇంచెస్ క్లాత్ వచ్చేసి పఫ్ కోసము. ఇక్కడ పఫ్ రావడం కోసం అయితే ఇక్కడ 2 ఇంచెస్తో ఒక మార్క్ చేసి ఒక బాక్స్ అయితే డ్రా చేస్తున్నాను చూడండి. పైకి ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇది పఫ్ కోసము. ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి 1.5 ఇంచుతో ఒక మార్క్ చేస్తున్నాను. విడ్త్ వచ్చేసి 9.5 ఇంచులు ఉండేలాగా తీసుకోండి. ఇందులో నుంచి 2 ఇంచెస్ ఖర్చు క్లాత్ వరకు మార్క్ చేసుకోండి.
ఈ విధంగా ఇలా మార్క్ చేసుకుని హ్యాండ్ యొక్క లెంగ్త్ 4 ఇంచెస్ కదా, ఈ 4 ఇంచెస్ డౌన్లో 2 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకున్నాను హ్యాండ్ డౌన్ కోసము. లేదా మీరు 3 ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, కింద పట్టి వేస్తాం కాబట్టి. ఇక్కడైతే నేను 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకుని హ్యాండ్ పొడవు దగ్గర నుంచి ఈ డౌన్ వరకు కూడా కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని హ్యాండ్ యొక్క షేప్ని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనకి హ్యాండ్ షేప్ వస్తుంది. ఇక్కడ పైన పఫ్ కోసము ఈ బాక్స్ డ్రా చేసాం కదా, 2 ఇంచెస్ బాక్స్ని ఈ బాక్స్లోకి ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. కింద అయితే పట్టి ఉంటుందండి, ఒక 2 ఇంచెస్ విడ్త్తో పట్టి వేస్తాము. మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను ఈ పట్టి ఏంటి అనేది. ఇప్పుడు ఈ హ్యాండ్ షేప్ని కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ షేప్ కటింగ్ చేసేటప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా ఖర్చుని కట్ చేసుకోండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది హ్యాండ్ పొడవు అనేది. అలాగే 2 ఇంచెస్ బాక్స్ షేప్ అనేది డ్రా చేసాం కదా, అక్కడ కూడా చిన్నగా డాట్ని కట్ చేసుకోండి. కుచ్చులు అనేవి ఎక్కడ నుంచి ఎక్కడ వరకు పెట్టాలని ఈజీగా గుర్తుంటుంది. ఇప్పుడు బాడీ పార్ట్ని తీసుకుంటున్నాను. ఇంతకుముందు మనం ఫ్రంట్ పార్ట్ని నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలని చెప్పాం కదా, ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇలాగ డిజైనర్ క్లాత్కి నెక్ రౌండ్ చుట్టూ ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇది మీరు కటింగ్ చేసిన తర్వాత కూడా స్టిచ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇక్కడైతే నేను ఇలాగే స్టిచ్ అయితే చేసేసాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా వచ్చింది కట్ చేసి ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా చిన్న చిన్నగా డాట్స్ని కట్ చేయండి. ఈ విధంగా నెక్ రౌండ్ అనేది రౌండ్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఈ విధంగా లైనింగ్ క్లాత్ని రివర్స్లోకి తిప్పుకోవడం వల్ల మనకి డిజైన్ అనేది పైకి కనిపిస్తుంది, లైనింగ్ క్లాత్ అనేది ఉల్టా వైపుగా వెళ్ళిపోతుంది. ఇలా తిప్పుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా మొత్తం చుట్టూ కూడా అటాచ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ 1 ఇంచుతో మనం డాట్ని స్టిచ్ చేసుకోవాలని చెప్పాను కదా, ఇక్కడ డాట్ని కూడా ఈ విధంగా 1 ఇంచుతో క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్కి వెనకాల హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఫోల్డింగ్ చేసిన మధ్యలోంచి ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని డిజైనర్ క్లాత్ అనేది మనకి పైకి కనిపించేలాగా ఉండాలి. దీనిపైన రెండు పీసులు కూడా ఒకదానికొకటి ఇలా వేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. రెండు నెక్స్ కూడా ఎదురెదురు ఉండేలాగా వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా బయట వైపుగా ఎక్స్ట్రాగా ఉంటుంది కదా, ఇది హుక్స్ పట్టి కాజా పట్టి కోసం. ముందుగా నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ 1 ఇంచు క్లాత్ అనేది బయటికి ఉండేలాగానే చూసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు దీన్ని హుక్స్ పట్టి మనం బ్లౌజెస్కి ఏ విధంగా అయితే హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేస్తామో ఆ విధంగా స్టిచ్ చేసుకుంటాము. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను హుక్స్ పట్టి కాజపట్టి కోసం క్లాత్ని వదిలిపెట్టాను కదా 2 ఇంచెస్ వరకు అయితే. ఈ క్లాత్ని మనం దేనికి ఎటువైపు హుక్స్ పట్టి కాజపట్టి వస్తుందో చూసుకొని దాన్ని స్టిచ్ చేసుకోవాలి. అలాగే క్లాత్ కూడా కదలకుండా ఉండేలాగా ఈ లైనింగ్ క్లాత్ని రివర్స్లోకి తిప్పుకుని మళ్ళీ మొత్తం కూడా క్లాత్ కదలకుండా ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే డాట్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను డాట్స్ స్టిచ్ చేయడం చూపించలేదండి, వీడియో బాగా లెంగ్త్ అయిందని. ఈ విధంగా నీట్గా అనుకొని క్లాత్ మొత్తం కూడా అటాచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకదాని మీదకి ఒకటి వేసుకొని షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఒరిజినల్ సైడ్ కనిపిస్తుంది కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసరికి లైనింగ్ వైపు కనిపించేలాగా ఈ విధంగా వేసుకొని షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని జాయిన్ చేసిన తర్వాత వీటికి రెండు వైపులా కూడా హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవడం కోసం హ్యాండ్ యొక్క క్లాత్ని తీసుకోండి. అలాగే హుక్స్ పట్టి కాజపట్టి వేసిన తర్వాత క్లాత్ అనేది కదలకుండా ఉండేలాగా రెండింటిని కలుపుతూ అటాచ్ చేసుకోండి ఒకసారి. ఇక్కడ హ్యాండ్ యొక్క క్లాత్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మనం చిన్నగా డాట్ని కట్ చేసాం కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఇంకొక వైపు డాట్ వరకు కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి కుట్టుకోవాలి. ముందుగా ఒకవైపు దగ్గర డాట్ నుంచి వెళ్ళి మధ్యలో ఒక డాట్ ఉంది కదా హ్యాండ్ పొడవు, అక్కడి వరకు కూడా ఫ్రిల్స్ అనేవి నా వైపుకి వచ్చేలాగా స్టిచ్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్నదిగా ఈ హ్యాండ్ పొడవు దగ్గరికి వచ్చేసరికి నా వైపుకు ఉన్నాయి కదా, మళ్ళీ దీనికి రివర్స్లో ఉండేలాగా మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఒకదానికొకటి రివర్స్ ఉండేలాగా ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి హ్యాండ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ హ్యాండ్కి కింది వైపున క్లాత్ అనేది కొంచెం పట్టీలాగా వేసుకోవడం కోసం ఒక 2 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఇంకొక క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ని పట్టీలాగా వేసుకోవాలి. దీన్ని హ్యాండ్కి పై వైపున డిజైన్ మనకి కనిపించేలాగా వేసుకొని ఈ క్లాత్ కూడా మనకి కుట్టేటప్పుడు ఉల్టా కనిపిస్తుంది, అలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్ యొక్క ఓపెన్స్ ఉన్న వైపుగా. ఈ విధంగా చివరి వరకు కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ అటాచ్ చేసిన క్లాత్ అనేది మళ్ళీ కింది వైపుకి ఉండేలాగా ఖర్చు అనేది కనిపించకుండా ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం పట్టి వెడల్పుగా ఉండేలాగా అనుకుంటే డైరెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు, చిన్నదిగా కావాలనుకుంటే దీని విధంగా మళ్ళీ ఒకసారి డబల్ ఫోల్డ్స్ వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది. ఇలా రెండు హ్యాండ్స్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను శారీలో వచ్చిన 3 మీటర్స్ క్లాత్, 5 మీటర్స్ క్లాత్ ఉంటుంది కదా, అందులో 3 మీటర్స్ వచ్చేసి స్కర్ట్ కోసం తీసుకున్నాను. 2 మీటర్స్ వచ్చేసి చున్నీ కోసం అండ్ ఫ్రంట్ పార్ట్ యొక్క బాడీ పార్ట్ అంటే టాప్ యొక్క బాడీ పార్ట్ కోసం తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల శారీ మొత్తం కూడా ఈ లాంగ్ ఫ్రాక్కి పట్టిందండి. అలాగే లాంగ్ ఫ్రాక్ కూడా చాలా లుకింగ్ బాగుంది వేసుకున్న తర్వాత కూడా. రెండు హ్యాండ్స్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవడం కోసం హ్యాండ్స్కి మనం మధ్యలో ఖర్చు కట్ చేసాం కదా, హ్యాండ్ పొడవు దగ్గర ఖర్చు కట్ చేసింది ఈ షోల్డర్ యొక్క కుట్టు పైకి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటూ హ్యాండ్ అనేది కుట్టేటప్పుడు మనకి ఉల్టా కనిపిస్తుంది చూసుకుంటూ ఈ ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్ని షోల్డర్ పైకి వేసినప్పుడు మనకి ఉల్టా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలా కరెక్ట్గా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్కి నేను లోతు ఏమీ కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇది పఫ్ హ్యాండ్స్ కాబట్టి లూజ్గా ఉండాలి కాబట్టి నేను లోతు అయితే ఏమీ కట్ చేయలేదు. మీకు లోతు కావాలి అనుకుంటే కూడా కట్ చేసుకోవచ్చు, ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు వరకు కూడా. ఇలా ఒకవైపు నుండి స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక వైపు రివర్స్ అనుకొని ఇంకొక వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. అలాగే స్టిచ్ చేసుకుని రెండింటికి కూడా డబుల్ స్టిచ్చెస్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇదే విధంగా రెండు హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా హ్యాండ్స్కి ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసేటప్పుడు మీరు హ్యాండ్ క్లాత్ని కానీ లేదా బాడీ పార్ట్ని కానీ లాగకండి. ఆర్మ్ రౌండ్ లాగినట్లయితే మనకి ఎక్కువ తక్కువ వస్తుంది. ఇక్కడ చూడండి, నేను లాగకుండా స్టిచ్ చేస్తున్నాను కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ కదలకుండా ఉండేలాగా మళ్ళీ అంటే డబుల్ స్టిచ్చెస్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇంకొక స్టిచ్ అనేది టోటల్గా వేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత మనకి పఫ్ హ్యాండ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక సైడ్ మాత్రమే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని ఇలా కలిసేలాగా వేసుకోండి. వేసుకుని ఒక సైడ్ మాత్రం స్టిచ్ చేసుకోండి. సైడ్కి స్టిచ్ వేయండి. అలాగే క్రింది వైపున కొంచెం రౌండ్ షేప్ వచ్చేలాగా ఈ నాలుగు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడా చూసుకొని డాట్ దగ్గర నుంచి వెళ్ళి కొంచెం కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మీకు కటింగ్ చేసేటప్పుడు చెప్పాను కానీ స్టిచ్చింగ్ కటింగ్ దగ్గర నేను కట్ చేయట్లేదండి, అందుకే ఇప్పుడే కట్ చేస్తున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒక సైడ్ మాత్రమే ఇలా ఎడ్జెస్కి స్టిచ్ వచ్చేలాగా వేసుకోండి. ఇలా మొత్తం ఎడ్జెస్కి స్టిచ్ వచ్చేలాగా వేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఒకవైపు హ్యాండ్ అనేది జాయింట్ అయి ఉంటుంది, ఇంకొక వైపు హ్యాండ్ అనేది జాయింట్ అవి ఉండదు.
ఇప్పుడు స్కర్ట్ పార్ట్ యొక్క లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ముందుగా మధ్యలో ఉండే పీస్ తీసుకొని రెండు వైపులా కూడా సైడ్ పీసెస్ 2 4 వచ్చాయి కదా, అందులో 2 ఫ్రంట్ పార్ట్కి 2 బ్యాక్ పార్ట్కి, రెండు వచ్చేసి రెండు వైపులా కూడా వస్తాయి. ఇది సేమ్ శారీ పెట్టికోట్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ ఆ విధంగా స్టిచ్ చేసుకుంటాము దీన్ని. ఇలా మీరు స్టిచ్ చేసుకోవడం వల్ల లైనింగ్ క్లాత్ కూడా చాలా తక్కువ పడుతుంది, గేరా కూడా ఎక్కువ వస్తుంది లోపల లైనింగ్ క్లాత్ అనేది. ఈ విధంగా ఒకవైపు పీస్ జాయిన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక వైపు ఉండే పీస్ని కూడా జాయిన్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఫ్రంట్ పార్ట్ యొక్క బ్యాక్ పార్ట్ యొక్క లైనింగ్ క్లాత్ని ఈ విధంగానే అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండు పీసెస్ని కూడా జాయిన్ చేసుకున్న తర్వాత దీనికి శారీకి కింది వైపున బార్డర్ వచ్చేసి క్రీమ్ కలర్ నెట్తో వచ్చింది కదా, ఆ నెట్తో వచ్చిన క్లాత్కి మ్యాచింగ్గా ఉండేలాగా క్రీమ్ కలర్ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకునేటప్పుడు నేను ఎలాంటి కటింగ్స్ అయితే చేయలేదు, డైరెక్ట్గా లెంగ్త్ ఎంత ఉందో చూసుకొని దాన్ని డైరెక్ట్గానే అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నేను క్రీమ్ కలర్ క్లాత్ అనేది బార్డర్ని బట్టి చూసుకొని కట్ చేశానండి. ఒకవేళ మీకు ఎలాంటి బార్డర్ లేదు అనుకున్నట్లయితే డైరెక్ట్గా మీరు 38 ఇంచెస్ లేదా 40 ఇంచెస్ లోపల లైనింగ్ క్లాత్ యొక్క లెంగ్త్ తీసుకోవచ్చు. అంటే మీరు లాంగ్ ఫ్రాక్కి పెట్టే స్కర్ట్ యొక్క లెంగ్త్ని బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను 38 ఇంచెస్ లెంగ్త్ ఉండేలాగా తీసుకున్నాను కాబట్టి లైనింగ్ క్లాత్ కూడా 38 ఇంచెస్ లెంగ్త్ ఉండేలాగా చూసుకొని ఈ బార్డర్ని కూడా జాయిన్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ వచ్చిందండి, ఎక్కువ వచ్చిందని కూడా నేను చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేశాను అన్నమాట. ఈ విధంగా టూ సైడ్స్ కూడా కనిపిస్తాయి. కింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్స్ వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. రెండు స్కర్ట్ పార్ట్ని కూడా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇది సింగిల్ పీస్ స్కర్ట్ లాగా వచ్చేలాగా ఒకవైపు మొత్తాన్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా సింగిల్ పీస్ లాగా కనిపిస్తుంది మనకి జాయిన్ చేసిన తర్వాత. ఇలా మొత్తం జాయిన్ చేసిన తర్వాత కింది వైపున క్రీమ్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని డబల్ ఫోల్డ్స్ వేసుకుంటూ పట్టీలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి స్కర్ట్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. స్కర్ట్ పార్ట్ని అటాచ్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ 3 మీటర్స్ కంటే ఒక పావు మీటర్ ఎక్కువ క్లాత్ వచ్చిందండి. దాన్ని బట్టి ఒక 3.5 ఇంచెస్ విడ్త్తో ఇలా మార్కింగ్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. ఫ్రిల్స్ అన్నీ కూడా సమానంగా రావడం కోసం. మీకు ఫ్రిల్స్ అన్నీ కూడా సమానంగా రావాలి అనుకుంటే మీరు ఎంత క్లాత్ తీసుకుంటారో అంత క్లాత్ని ఇంచెస్లోకి చూసుకోండి. ఇది నాకు 3 మీటర్స్కి పావు మీటర్ తీసుకున్నాం కదా, 130 ఇంచెస్ క్లాత్ అయితే వచ్చింది. 130 ఇంచెస్ క్లాత్ని బై మన నడుము లూజు ఎంత ఉంటుందో అంత బై చేసుకోండి. ఇది నేను 130 ఇంచెస్ వచ్చింది కదా, దాన్ని 36 ఇంచెస్తో బై చేశాను. ఇలా బై చేసినప్పుడు 3.6 ఇంచెస్ క్లాత్ అయితే వస్తుంది. 3.6 ఇంచెస్ క్లాత్ని ఇలా విధంగా మార్క్స్ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసినప్పుడు 1 ఇంచ్ విడ్త్ అనేది మనకి ఫ్రిల్ యొక్క విడ్త్ అనేది వస్తుంది. అంటే 1 ఇంచు పైకి కనిపిస్తుంది, 2 ఇంచెస్ క్లాత్ అనేది లోపల వైపుకి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా 3.5 ఇంచెస్తో ఇలా మార్కింగ్ చేసుకుంటూ 1 ఇంచు విడ్త్ ఉండేలాగా ఇలా ఫ్రిల్స్ అన్నీ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు 2 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఫ్రిల్ స్టిచ్ చేసుకోవాలనుకుంటే 6, 3.5, 3.5, 7 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా క్లాత్ని తీసుకోండి. అలా తీసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మొత్తం శారీ పన్న యొక్క క్లాత్ మొత్తాన్ని కూడా మనం నడుము కొలతకి కరెక్ట్గా సరిపడే విధంగా ఈ విధంగా ఫ్రిల్స్ అయితే సెట్ చేసుకోవాలి. మీరు ఎంత క్లాత్ అయితే తీసుకుంటారో అంత క్లాత్ బై మన నడుము కొలత వేసుకుంటే మనకి ఫ్రిల్స్కి కావాల్సిన క్లాత్ ఎంత తీసుకోవాలనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మీరు చూసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల ఫ్రిల్స్ అన్నీ కూడా సమానంగా వస్తాయి. కొంతమందికి ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది, కుట్టేటప్పుడు నార్మల్గా కుట్టేస్తూ ఉంటారు. అలా కుట్టడం వల్ల మన నడుముకి సరిపడేదానికంటే కూడా క్లాత్ అనేది మిగలడం లేదా తగలడం అయితే జరుగుతూ ఉంటుంది. అలా మిగులు లేకుండా తగులు లేకుండా ఉండాలి అంటే కరెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ ఫార్ములాతో మీరు స్టిచ్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం క్లాత్ కూడా చిన్న చిన్నగా మార్కింగ్స్ చేసుకుంటూ ఫ్రిల్స్ అన్నిటిని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది. ఈ విధంగా ఫ్రిల్స్ అన్నీ కూడా కుట్టిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. చివరికి మనం బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రిల్స్ కుట్టిన క్లాత్ మొత్తానికి కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత దీనికి బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకోవడం కోసం మనం ఒకవైపు అయితే జాయిన్ చేసాం కదా, జాయిన్ చేసిన దగ్గర నుంచి వెళ్ళి మొత్తం రౌండ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా చూసుకుంటూ దీనికి వేస్ట్ రౌండ్ మొత్తానికి కూడా బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు కూడా మీరు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. బాడీ పార్ట్ యొక్క వెస్ట్ రౌండ్ మొత్తాన్ని కూడా అలాగే స్కర్ట్ యొక్క వెస్ట్ రౌండ్ మొత్తాన్ని కూడా ఇలా చెక్ చేసుకొని కరెక్ట్గా సరిపోయింది అన్నాకనే మళ్ళీ దీనికి స్టిచ్ చేసుకోండి. అలా కాకుండా చూసుకోకుండా స్టిచ్ చేసుకోవాలన్నారనుకోండి మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చి కుట్లు విప్పాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకోండి. వీటికి కూడా డబుల్ స్టిచ్చెస్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత వీటికి సైడ్ జాయింట్స్ చేసుకుంటాము. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా మీరు స్కర్ట్ పార్ట్ యొక్క లెహంగాకి ఉంది కదా, దాని యొక్క క్లాత్ మరియు లైనింగ్ క్లాత్ విడివిడిగా స్టిచ్ చేసుకోండి. విడివిడిగా స్టిచ్ చేసుకున్నట్లయితే మీకు గేరా అనేది ఎక్కువ వస్తుంది. మొత్తం ఒకేసారి కలిపి స్టిచ్ చేశారనుకోండి కొంచెం పట్టేసినట్లుగా అవుతుంది. కాబట్టి స్కర్ట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు విడివిడిగా ఉండేలాగా, అంటే లైనింగ్ క్లాత్ డిజైనర్ క్లాత్ విడివిడిగా స్కర్ట్ పార్ట్ యొక్క వాటిని విడివిడిగా స్టిచ్ చేసుకోవడం వల్ల మీకు ఫేర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విధంగా స్కర్ట్ యొక్క round, waist round, body part యొక్క వెస్ట్ రౌండ్ మొత్తాన్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. వీటికి వెనకాల నాడలు కావాలనుకుంటే కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడైతే నేనైతే ఏమి పెట్టలేదు. స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని కూడా ఇలా విధంగా ఉల్టా వేస్తున్నాను. ఇలా ఉల్టా వేసుకొని మీరు ఎన్ని ఇంచుల ఖర్చు క్లాత్ తీసుకున్నారో దాన్ని బట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు డిజైనర్ క్లాత్ని లోపల వైపుగా అనేసి ముందుగా లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేయండి. లైనింగ్ క్లాత్ యొక్క స్కర్ట్ పార్ట్కి, తర్వాత డిజైనర్ క్లాత్ యొక్క స్కర్ట్ పార్ట్కి స్టిచ్ వేసుకోండి. అలాగే మీరు ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటారో ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా చూసుకుంటూ ఓన్లీ వెస్ట్ రౌండ్ కంటే ఒక 2 ఇంచెస్ కింద వరకు స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేస్తే మనకి లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నా వీడియో కూడా మరింతమందికి షేర్ అవుతుంది. Thanks for watching friends.